మిల్ మేకర్ మష్రూమ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందైతే ఒక తవ్వ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పచ్చిమిరకాయలను ఈ విధంగా ఫ్రై చేసి తీసుకోవాలండి. అందులోనే నానబెట్టిన మిల్ మేకర్ని కూడా గట్టిగా పిండేసి వాటిని కూడా ఈ విధంగా రెడ్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని మష్రూమ్ ముక్కల్ని కూడా వేసుకొని వాటిని కూడా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసుకోవాలి. అదే కళాయిలో కొంచెం ఆయిల్, బటరు వేసి చెక్క బిర్యానీ ఆకు వేసి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో కొన్ని టమాటా ముక్కలు, నానబెట్టిన జీడిపప్పు, అల్లం వెల్లుల్లిపాయలని వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని దాన్ని యాడ్ చేసుకోవాలండి. అందులో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, మిరియాల పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక హాఫ్ కప్పు పెరుగును కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు మనం వెయిట్ చేయాలండి. ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి మష్రూము, మిల్ మేకరు, పచ్చిమిర్చి అవన్నీ వేసి గుప్పెడు కొత్తిమీర వేసి తర్వాత దాంట్లో ఒక బటర్ ముక్క వేసి మూత పెట్టి మష్రూమ్ అనేది సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే mushroom meal maker curry ready అయిపోతుందండి. చూసారా వీడియోలో ఎంత బాగా కనబడుతుందో, టేస్ట్ కూడా అంతే బాగుందండి. నేను దీని కాంబినేషన్గా జీరా రైస్ అయితే ప్రిపేర్ చేశానండి. అది కూడా బాస్మతి రైస్ తోటి. అసలు రెండిటి కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. ఇదే ఫుడ్ మనం రెస్టారెంట్కి వెళ్తే 2000 అవుతుంది.